హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మా అమ్మ అయితే ఎంత హాయిగా చెప్తుందో హాయ్ అని. చూడండి, ఈ రోజైతే వీడియో కొంచెం ఇంట్రెస్ట్గానే ఉంటుంది. ఏంటంటే గౌరిపట్నం వెళ్ళాం ఫ్రెండ్స్. ఇవాళ పిల్లకి చెప్పు వచ్చిందని చెప్పాం కదా, దానికి మూడో డోసు ముందు తీసుకోవడానికి వెళ్ళి అటు నుంచి అటు గౌరిపట్నం దగ్గరే ఫ్రెండ్స్ వెళ్ళొచ్చేద్దాం అని చెప్పేసి సండే కదని చెప్పి బయలుదేరాం. ఇదిగోండి, ఈరోజు అయితే జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది ఇంటికాడ నుంచి. రోడ్లు అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. రోడ్లు మొన్నటిదాకా వర్షాలకు వచ్చి చాలా పాడైపోయినాయి కాబట్టి, అంతకుముందు కూడా రోడ్లు చాలా పాడైపోయినాయి. వీటిని మళ్ళీ ఇప్పుడు మరమ్మతులే చేస్తున్నారు. రోడ్లు అయితే కొంచెం అభివృద్ధి చెందుతుందని అనుకోవాలి, లేకపోతే అసలు ఈ రోడ్లు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళమే. ఇదిగోండి, మన వాళ్ళు అమ్మలు అక్కలు అందరూ వచ్చి చక్కగా వేస్తున్నారు. అది ఎంత టైము అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా వేస్తున్నారు ఫ్రెండ్స్. రోడ్డు మొత్తం చెక్కేసి దానిపైన మళ్ళీ సిప్స్ అది పోసి లైన్ చేస్తున్నారు. ఇదిగోండి చూడండి, మీకు అర్థమైపోతుంది వీడియో అయితే చూస్తుంటే రోడ్డు ఎలా ఉంది ఏంటన్నది. అదిగోండి రోడ్డు చూడండి, ఇదైతే చాలా మటుకు పోసేసారు రోడ్డు ఇది. నాకైతే మంచి బెటర్ ఫీలింగ్ కలిగింది రోడ్లో వెళ్తుంటే. అసలు నాకు హైవే రోడ్డు మీద వెళ్తున్నట్టే ఉంది. చక్కగా రోడ్డు చక్కగా మెత్తగా వేసేసి రోలర్తో తొక్కించారు నీట్గా. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, పల్లెటూరు ప్రభా పల్లెటూరి వాతావరణం అయితే అసలు మాటలు చెప్పేంత అయితే కాదు. అసలు దాన్ని ఆస్వాదించాలి చూసి, కళ్ళతో చూసి, మనసుతో చూసి. చాలా బాగుంటుంది వాతావరణం అయితే. ఆ పల్లెటూరి చక్కగా వ్యవసాయము, ఆ గాలి, ఆ వాటర్, ఆ ప్రకృతి అసలు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ చూడడానికి. అసలు చూస్తే మాత్రం రాలేము. ఇదిగోండి, ఇది ఐడియా ఉందా మీకు? ఇది గుండుగోలు ఫ్రెండ్స్. ఇది డైరెక్ట్గా ఈ పక్క నుంచి ఆ పక్క వంతెనైతే ఉండేది. ఇది అకస్మాత్తుగా ఒకసారి అయితే ఇరిగి పడిపోవడం వల్ల వంతెనైతే మళ్ళీ కొత్తగా నిర్మిస్తున్నారు దాన్ని. దీని అయితే నా చిన్నప్పటి నుంచి తెలుసు ఫ్రెండ్స్ గుండుగోలు ఇది. ఎందుకంటే నా ఊహ తెలిసినప్పుడు మా నాన్నగారు వాళ్ళు గుండుగోలు రాళ్ళు తీసేవాళ్ళు, రాళ్ళ కంపెనీలో ఉండి వంతెన అవతల పక్క ఉండేవాళ్ళు. అప్పటి నుంచి నాకు బాగా ఐడియా ఉంది ఫ్రెండ్స్ ఇది ఊరు, అది గుండుగోలు. ఈ ఆ పక్క నుంచి ఈ పక్క వెళ్ళడానికి అయితే చిన్న వంతెన ఒకటి ఏర్పాటు చేశారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు రవాణా అంతా ఆ వంతెన మీద జరుగుతుంది. ఇదిగోండి చూడండి, ఈ వంతెన అది ఐరన్ వంతెన ఫ్రెండ్స్. ఇది ఇదైతే చాలా బాగుంది, ఇబ్బంది అయితే ఏం లేదు ప్రజలకి. పెద్ద పెద్ద బళ్ళు అయితే ఏం రావట్లేదు కానీ ఆటోలోను మోటార్ సైకిల్కి అయితే సరిపోతుంది. మనమైతే ఇప్పుడు రైట్ లెఫ్ట్ సైడ్కి వెళ్తేనేమో ఏలూరు వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. మనం ఇప్పుడు అవతల పక్క రోడ్డుకి వెళ్ళి లెఫ్ట్ సైడ్ రోడ్ అంటే వెళ్ళాలి. కైకరం మనం వెళ్ళేది ఇప్పుడు కైకరం దగ్గర ఏ గోకవరం. మనమైతే ఇప్పుడు మెయిన్ రోడ్డు మీదకి వచ్చాం ఫ్రెండ్స్. ఇది గుండుగోలు సెంటర్ నుంచి ఇటు రైట్ సైడ్కి తణుకు ఇటు వెళ్ళే రోడ్డు ఫ్రెండ్స్. ఇది ఇట్లా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం కైకరం, మీకు ఐడియా ఉండి ఉంటుంది. కైకరం దగ్గర నుంచి రైల్వే గేట్ లెఫ్ట్ సైడ్కి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ లెఫ్ట్ సైడ్ రైల్వే గేట్ దాటిన కాంచి కొంచెం లోనికి వెళ్తే ఏ గోకవరం వస్తుంది ఫ్రెండ్స్. ఇది షార్ట్ కట్. అసలు మెయిన్ రోడ్ అయితే పూల నుంచి స్ట్రైట్ ఉంటుంది ఫ్రెండ్స్. పూల దగ్గర నుంచి గేట్లోంచి లోనికి వెళ్తే స్ట్రైట్ ఒక నాలుగు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు సరిపోద్ది. ఇగో చూడండి, ఇక్కడ కూడా గార్డెన్ అది క్లీన్ చేస్తున్నారు. రెడ్ కలర్ టోపీలు అయితే పెట్టారు, ఇది లోనకి రాకూడదని చెప్పేసి.
ఈ చక్క మొక్కలు అవి గార్డెన్ చక్క నీట్గా చెక్కేసి నీట్గా పెడుతున్నారు ఫ్రెండ్స్. ఇది కూడా చూడడానికి చాలా బాగుంది. అసలు హైవే అయితే చాలా అభివృద్ధి చెందింది ఈ సంవత్సరం. నేనైతే ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం, అంతకు ముందుసారి వెళ్ళాం కానీ ఇది రెండోసారి. హైవే అంటే హైవే కాదు, మొత్తం ఏకంగా ఒక్కసారి ఆరు బళ్ళు అయితే వెళ్ళిపోతాయి. అటు మూడు ఇటు మూడు త్రీ సిక్స్ హైవే వేసారు, చాలా బాగుంది. అటు మన రాజమండ్రి సైడ్ అటు వేసారు ఫ్రెండ్స్. అది వచ్చేటప్పుడు అయితే అటు నుంచే వచ్చాము, వీడియో తీయలేకపోయాను. నా ఫోన్ అయితే స్టోరేజ్ లేక మొత్తం స్పేస్ ఆక్యుపై చేసేసి ఫోన్ స్టక్ అయిపోతుందని చెప్పేసి ఆపేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి మనం పోళ్ళు అయితే వచ్చేసి కైకరూరు సెంటర్కి అయితే వచ్చేసాం. ఇది కైకరూరు సెంటర్. కొంచెం ఎదరగలడంగానే లెఫ్ట్ సైడ్కి ట్రై రైల్వే ట్రాక్ ఉంటుంది. అది దాటి లోనికి వెళ్ళడంగానే ఉంటుంది ఫ్రెండ్స్. రెండు మూడు ఊర్లు దాటి వెళ్ళాలి. చిన్న చిన్న ఊర్లు వస్తాయి, పల్లెటూర్లు, ఆ ఊర్లను దాటి వెళ్ళాలి. ఇటు సైడ్ మొత్తం మంచి ఫేమస్ ఫ్రెండ్స్. సప్పికి చలిదికి ముందు వేయడం చాలా ఫేమస్. ఇక్కడ గేట్ దగ్గర, రైల్వే గేట్ దగ్గర ఒక తాతయ్య పరిచయం అయ్యాడు. ఆయన్ని అడిగాం మేము, ఎక్కడికి వెళ్తున్నారు నాన్న అని. ఆయనే మమ్మల్ని అడిగితే ఇలాగ వెళ్తున్నాం బాబాయ్ అని చెప్పి అన్నాను. అంటే మా ఇంట్లో వాళ్ళు ఉన్నారు నాన్న, ఎప్పుడు నుంచి చేస్తున్నారని చెప్పేసి అన్నారు. అయితే మనం ఇంకో చోట వాడుతున్నామండి, మీకు ఆ వివరాలన్నీ కావాల్సి వస్తే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను అన్నీ చెప్ చెప్తాను మీకు వివరంగా. ఇదిగోండి రైల్వే గేట్ దగ్గరికి అయితే వచ్చాం మనం. ట్రైన్ కోసం అయితే ఎదురు చూస్తున్నాం. నాకైతే ఈ ట్రైన్ చూస్తున్న నాకు ఒక సిచ్యువేషన్ గుర్తొస్తుంది ఫ్రెండ్స్. మా చిన్నప్పుడైతే చిన్న పద్యం ఉండేది, చిక్ చిక్ బండి వస్తుంది, దూరం దూరం జరగండి, ఆగినాక ఎక్కండి, జోజో పాప ఏడవకు, లడ్డూ మిఠాయి కొనిపిస్తా. ఆ మిగతాదేంటో మీరు కామెంట్ సెక్షన్లో తెలపండి ఫ్రెండ్స్. ట్రైన్ అయితే వెళ్ళిపోయింది. మనం ఈ పక్క నుంచి ఆ పక్క వెళ్ళిపోయి ముందే తీసుకుని వచ్చేసాం. అక్కడ చెప్పాను కదా ఫోన్ స్టోరేజ్ లేక నేనైతే వీడియో తీయలేకపోయాను. ఆయన దగ్గరికి వెళ్ళింది. మా అమ్మ అయితే పెద్ద ఘనకార్యమే చేసింది చూడండి, మళ్ళీ హాయ్ అని చెప్తుంది. మొత్తం మూడు ఉంగరాలు పెట్టాయి ఫ్రెండ్స్ చేతికి. పుట్టినరోజుకి వచ్చినాయి పిల్లకి, పుట్టినరోజు కదా అన్నప్రాసనకి వచ్చినాయి ఫ్రెండ్స్. అందులో పెద్ద ఉంగరం, ఒక ఉంగరం అయితే డిమార్ట్లో పడేసింది. రెండో ఉంగరం అయితే పెద్ద ఉంగరం ఇప్పుడు తీసి చేతితో పట్టుకుని చక్కగా నాకు ఇచ్చిన హైవే రోడ్డు మీద వెళ్తా, మరి ఎప్పుడు తీసిందో తెలియదు. చేతితో పట్టుకున్న నోట్లో పెట్టుకుని తీస్తుంది, నోట్లో పెట్టుకుని తీస్తుంది ఏంటని చూస్తే ఉంగరం ఫ్రెండ్స్. అది ఐదు వేలు పోయిందంటే మనలాంటి వాళ్ళం పోగొట్టుకుంటే కొనుక్కోలేము కాబట్టి కొంచెం నాకైతే ఒక ఇదేమంటారు అదే విధంగా అనిపించింది, భయమైతే వేసింది. ఫైనల్లీ గుడికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది చూడండి తలనీలాలు ఇచ్చే ప్లేస్ ఇది. తలనీలాలు ఇవ్వడానికి అయితే మా ఆవిడ మొక్కుకుంది, మోకాళ్ళ మీద మెట్ల నుంచి పైకి ఎక్కుతానని, ఇంకోటి ఏమో మూడు కత్తులు ఇచ్చుకుంటానని. అక్కడ ఇప్పుడు తలనీలాలు ఇచ్చే కాడికి వచ్చాము. చూడండి ఆయనకి స్లిప్ అది ఇచ్చేసాము, కట్ చేసేసారు. చూడండి ఎలాగేయాలండి అని చెప్పి ఆయన పెద్ద ఆయన అడుగుతుంటే చెప్తుంది, అక్కడ తీయండి గురుగారు అని చెప్పింది. అది తలనీలాలు తీయడానికైతే టోకెన్ ఇస్తారు ఫ్రెండ్స్. అది టోకెన్ అయితే యాభై రూపాయలు. మళ్ళీ ఈయన కత్తిరించినందుకు మళ్ళీ ఈయన ఒక యాభై రూపాయలు అడిగారు. ఎంతో కొంత ఇవ్వాలని అంటే ఎంత ఏం బాబాయ్ అంటే ఒక యాభై రూపాయలు ఇవ్వండి అన్నారు. యాభై రూపాయలు ఇచ్చాము. ఇది అయితే స్టార్టింగ్ పాయింట్ అయింది ఇది. అసలు ఇక్కడికి గుడికి అయితే మాకే చాలా అనుబంధం ఉంది. మేమైతే మా జీవితాల్లో అయితే చాలా గొప్ప గొప్ప కార్యాలు చేసింది. ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే జరగదంటే ఏమీ లేదు, జరుగుతుంది. నాకు ఒక్కగానొకప్పుడైతే అసలు దేవుడు అంటే నమ్మకం ఉండేది కదా ఫ్రెండ్స్. కానీ నా కూతురు పుట్టిన తర్వాత అయితే నాకు నమ్మకం కలిగింది, బాగా గొప్పగా కలిగింది. మనస్ఫూర్తిగా కోరుకుంటే ఏదైనా జరుగుతుంది అనిపించింది. అక్కడైతే మనం ప్రేయర్ చేసుకుని అయితే బయలుదేరిపోయాము పైకి, కొండపైకి. మెట్లు అవి ఎక్కాలి కాబట్టి బండి అయితే పార్కింగ్ జోన్లో పెట్టేసాం ఫ్రెండ్స్. ఇదిగోండి మెట్లు ఎక్కడానికి అయితే వచ్చేసాం. మా ఆవిడైతే మెట్లు మోకాళ్ళ మీద ఎక్కుతుంది. ఎల్లో శారీ మా వైఫ్. ఆమె ఇది మూడోసారి ఫ్రెండ్స్. ఫస్ట్ ఏమైతే పిల్ల ప్రెగ్నెన్సీ నిలబడితే వస్తా అని చెప్పి మొక్కుకుంది. తర్వాత అక్కడ మొక్కుకుని వెళ్ళాం ఫ్రెండ్స్. ఆ మంత్లోనే కన్ఫర్మ్ అయింది. చాలా రిస్క్ పడ్డాము ప్రెగ్నెన్సీ కోసం. ఫైవ్ టైమ్స్ పోయి చాలా రిస్క్లు అయితే పడ్డాము ఒక సంవత్సరంన్నర పాటు. నిజంగా ఆ తల్లి దగ్గరకు వచ్చి మనసులో శుభ్రంగా కోరుకుని మోకాళ్ళ మీద ఎక్కి ఉయ్యాల కట్టింది మా ఆవిడ. మేమందరం, మా నాన్న, నేను, మా తమ్ముడు అందరం వచ్చాము. అసలు అనుకున్నది అనుకున్నట్టు జరుగుద్ది ఫ్రెండ్స్. అక్కడ అనుకుని వెళ్ళాము, ప్రెగ్నెన్సీ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను సంవత్సరం మొక్కుకున్నాను. నా ఫోటోలు వేస్తాను చూడండి ఒకసారి, చూసి జడుచుకుంటారేమో. నేను సంవత్సరం మొక్కు మొక్కుకుని ఇగో చూస్త కనబడుతుంది కదా, ఆమె గురించేనండి మా పాటలన్నీ. సంవత్సరం మొక్కు మొక్కుకుని తల గడ్డం గుండిచ్చుకున్నాను. నేను కూడా మోకాళ్ళ మీద ఎక్కాను ఫ్రెండ్స్. అప్పుడు మా ఆవిడైతే పిల్ల డెలివరీ అయిపోయిన తర్వాత మళ్ళీ మా ఇంటికి వచ్చేస్తారు కదా ఐదు నెలల్లో. వచ్చిన తర్వాత మళ్ళీ మూడు సార్లు ఎక్కింది ఒక్కరోజు ఆ మెట్లు. అవి ఎన్ని ఉంటాయి అయితే నాకైతే తెలీదు. చూస్తే మాత్రం చుక్కలు కనపడతాయి. కింద స్టార్ట్ చేసినప్పుడు బాగానే ఉంటుంది, పైకి వెళ్ళేపాటికి అయిపోయినట్టు ఇంకా సీను. పైన కనిపిస్తుంది కదా మీకైతే రేకుల షెడ్డు. ఆ రేకుల షెడ్ అయితే అప్పుడైతే లేదు, ఇప్పుడు రీసెంట్గానే వేసారు. ఒక వన్ మంత్ అలా అవుతుందేమో. సగం దాకా ఎక్కారు చూడండి. మా అమ్మ ఎక్కుతుంటే ఎలా చూస్తున్నారు వాళ్ళు, పిల్లలు ఎక్కుతుంది చూడు మెట్లని. అరే రే రే పడిపోయింది. అయితే అసలు అలాంటివి అయితే ఏం కేర్ అసలు ఏం పట్టించుకోదు ఆమె. కొంచెం జనాలు అందరూ ఉన్నారని చెప్పేసి కొంచెం సైలెంట్గా ఎక్కింది తప్ప లేకపోతే కూతి కథ అలర కాదు. నిజంగా దేవుడు ఎలా దేవుడు ఎంత గొప్పవాడు కాబట్టి చూడండి.
నిజంగా ఎంత.
అసలు నా కూతురు ఆ సన్నిధిలోనే వచ్చి మొక్కుకున్నాం, పుట్టింది. మళ్ళీ ఆమె ఆమంతగా ఆమె మెట్లు ఎక్కిద్దని అయితే అసలు నేనైతే అనుకోలేదు. మెట్లు అయితే ఇప్పుడు దగ్గర దగ్గర పది మెట్ల దాకా ఎక్కింది. మళ్ళీ వాళ్ళు వచ్చి చూసేపటికి అక్కడ ఆగేపటికి మళ్ళీ వాళ్ళతో వాళ్ళు ఇంకా ఆగి చూస్తుంది. చూడండి హాయ్ చెప్పిద్ది. ఫోన్ కనపడితే చాలు హాయ్ అంటది. అసలు కూతి కాదు ముదురు కాదండి. నాకైతే దేవుడు అట్లాంటి గొప్ప ప్రతిఫలాన్ని నాకు అందించాడు. మా జీవితంలో గొప్ప కార్యమే చేశాడు అనుకోవాలి. వర్షం అయితే ఫ్రెండ్స్ అసలు మా ఆవిడ స్టార్ట్ చేసినప్పుడైతే వర్షం లేదు. అసలు వర్షం అంటే వర్షం కాదండి, గంట కొట్టింది. ఆ రేకుల షెడ్ వేయడం వల్ల చాలా ప్లస్ అయింది, లేకపోతే అందరూ తడిచిపోయేవాళ్ళు. ఆ రేకుల షెడ్ కింద దగ్గర దగ్గర వంద నూట యాభై మంది ఉండి ఉంటారు.
ఈరోజు సండే అవుతుందో అసలు చాలా ఎక్కువైతే వస్తారు జనాలు. సండే అసలు ఖాళీ ఉండదు, తిరునాళ్ళలాగా ఉంటుంది. చూడండి, అదిగోండి యేసుప్రభు స్టాచ్యూ కొత్త కట్టింది, అది ఎలా కనిపిస్తుందో వర్షంలో. అసలు ఈ వర్షం అయితే ఫ్రెండ్స్ దగ్గర దగ్గర గంట నుంచి కొడుతుంది. అసలు ఆప్టింగ్ అంటే లేదు, ఒక two second one second two five seconds ఆగుతుంది, మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. ఎలా అంటే అసలు అదిగో చూడండి వర్షం, అలా ఏదో వాటర్ ఫాల్స్ దగ్గర ఉన్నానేమో అనిపించింది కాసేపు నాకు. అసలు పైనుంచి ఒకటే వర్షం, అసలు ఎలా వెళ్ళిపోతుందో చూడండి. మరీ దారుణ దారుణంగా పడుతుంది. గంట ఖచ్చితంగా పడింది ఫ్రెండ్స్, గంట సేపు. ఆ గంట సేపు ఏమైపోయింది ఏంటో కూడా తెలియదు అసలు. మా ఆవిడైతే ఆ మోకాళ్ళ మీదే ఆగకుండా అయితే మెట్లు ఎక్కేసింది ఆ పైదాకా. చూడండి, చూస్తూనే ఉండండి. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అదిగో చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారేంటో, వర్షాన్ని తడవకుండా అయితే షెడ్ కింద అయితే ఉండిపోయారు. మనకి ఇది మోకాళ్ళ మీద వెళ్ళే మార్గం ఫ్రెండ్స్. ఇది మనకు బండ్లు అయితే పైకి వెళ్ళిపోతాయి, పైన గోపురం దగ్గరికి, గుడి దగ్గరికి. బండి అటు గుడి లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ నుంచి రోడ్లు ఉంటాయి, రెండు రోడ్లు, అలా పైకి వెళ్ళిపోవచ్చు. ఇదే ఫ్రెండ్స్ చూడండి, వర్షం అయితే అసలు ఆగే పనే లేకుండా అలా కొడుతుందో ఎడతెరపు లేదు. అది కూడా మా ఆవిడ వెళ్ళేసరి వర్షం వచ్చినా సరే ఆగే పని లేకుండా వెళ్ళిపోతుంది. నేను అన్నాను వర్షం వస్తుంది కదమ్మా కాసేపు ఆగండి, ఆగింది ఒక పది నిమిషాలు. ఇంకా ఆగిపోయేపాటికి నేను పైకి వెళ్ళాక వెళ్ళిపోయాక ఆగుద్దేమోనమ్మా అని చెప్పి అంది. సర్లే ట్రై చేయన్నాను ఫ్రెండ్స్. ఆమె అయితే మోకాళ్ళ మీద ఎక్కేసి పైకి వెళ్ళిన తర్వాత నిజంగా వర్షం అయితే ఆగిపోయింది మొత్తం. ఆ మెట్లు ఎక్కడే ఉంటే మాటలు కాదు ఫ్రెండ్స్, అసలు నేనైతే ఒకసారి ఎక్కాను, మనకైతే మోకాళ్ళు మొత్తం కొట్టుకుపోయినాయి. కానీ నిజంగా దేవుడి మీద గొప్ప ప్రేమతో ఎక్కితే మనసులో దేవుని తలుచుకుంటూ ఎట్లాంటి భారమైనా సరే మనకు తేలికైపోతుంది ఫ్రెండ్స్, అసలు ఎక్కినట్టు కూడా అనిపించదు. చూడండి మళ్ళీ వర్షం అంతా తగ్గిపోయిన తర్వాత ఫ్రెండ్స్ ఇది అదిగోండి పైకైతే వచ్చేసింది మా ఆవిడ. యేసు ప్రభు శిలువ దగ్గర అయితే ప్రేయర్ చేసుకుంటుంది. మేమైతే తడిచిపోతామని చెప్పేసి పిల్ల నేను ఉన్నాం కదా, పక్కన కొబ్బరి బొండాలు అమ్మితే ఆమె దగ్గర ఉన్న అది కూడా గోపురం పైన గుడి గోపురం అది అంతా పైన ప్లేసు అసలు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి విజిట్ చేయండి ఎవరైనా రాకపోతే కనుక. మీ మనసులో అనుకున్నది అనుకున్నట్టు జరుగుద్ది, కోరుకుంటే మాత్రం ఖచ్చితంగా నేను మాటిస్తున్నాను. ఇది గౌరిపట్నం ఫ్రెండ్స్, ఇది రాజమండ్రి దగ్గర. మా ఆవిడ ఏదైనా అనుకుందంటే అది ఖచ్చితంగా జరిగిపోవాలి ఫ్రెండ్స్, అలాగ ఉంటుంది మా ఆవిడతో. ఎట్లాంటిదైనా సరే తలుచుకుందంటే మైండ్లో అయిపోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి వర్షం అయితే ఆగిపోయిన తర్వాత వీవింగ్ ఇలా ఉంది. ఇందరిదాకా వర్షం వచ్చింది కదా, ఇప్పుడైతే వర్షం అయితే ఆగిపోయింది. మనమైతే ఎండ అసలు వర్షం అలా ఆగింది లేదు, ఎండ పొర అయితే తలతలామంట బయటకు వచ్చేస్తుంది ఎండ. అసలు మామూలుగా లేదు ఎండ అయితే. మళ్ళీ ఫ్రెండ్స్ చుక్కలు చూపించేసింది మాకు ఎండ. అది కూడా మా ఆవిడ మోకాళ్ళ మీద ఎక్కేసి ఉంది. ఎప్పటి నుంచో ముప్పై గత ముప్పై సంవత్సరాల నుంచి అన్నదానం జరుగుతున్నాను ఫ్రెండ్స్ ఇక్కడ. నాకైతే తెలీదు, నాకైతే ఇది తెలిసి మా అయితే ఒక సంవత్సరం నుంచే తెలుసు, సంవత్సరంన్నర అలాగా. అంతకుముందు అయితే నాకు తెలియదు అసలు, అంతకుముందు నాకు తెలీదు. ఒకసారి కనుక్కుంటే అక్కడ భోజనం పెడతారు, అన్నదానం ఎప్పుడూ జరుగుద్ది అని చెప్పంటే ఇక పని కట్టుకుని తెలుసుకుని వచ్చాము. భోజనం అయితే చాలా బాగుంటుంది. ఆ దేవుడి సన్నిధిలో ఖచ్చితంగా వచ్చి మనం భోజనం చేయకుండా అయితే వెళ్ళకూడదు, భోజనం చేసి వెళ్ళాలి. అసలు ఇది ముప్పై గత ముప్పై సంవత్సరాలు జరుగుతుంది ఫ్రెండ్స్ ఇది. చూడండి వర్షం అయితే అసలు ఎంత దారుణంగా పడుతుందో. అదే ఫ్రెండ్స్, అసలు గంట సేపు కొట్టింది వర్షం, అసలు ఎడతెరపు లేకుండా కొట్టింది ఫ్రెండ్స్. ఆ షెడ్ నీడ వల్ల చాలా ప్లస్ అయితే అయింది. అసలు వర్షం అంటే వర్షం కాదండి, పైనుంచి అయితే రాళ్ళు పెద్ద పెద్ద బండరాళ్ళే కొట్టుకొచ్చేసినాయి వర్షానికి. మేము మెట్ల మీద నుంచి చూస్తూ ఉన్నాం. అదిగోండి బోధిలా ఉంది కదా, దీంట్లో పైన వస్తుంది కదా వాటర్, దీంట్లో అయితే పెద్ద పెద్ద రాళ్ళే కొట్టుకెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్ ఆ వర్షానికి, వర్షం వాటర్కి అంత ఫోర్స్ వస్తుంది వాటర్ కూడా. అసలు గంట కొట్టింది ఫ్రెండ్స్, అసలు నిజంగా అనుకున్న విధంగా కొట్టింది వర్షం. మళ్ళీ గుడి పైకి వెళ్ళేపాటికి మాయమైపోయింది ఫ్రెండ్స్ వర్షం అంతా అయితే. అసలు ఎక్స్పెక్టే చేయలేదు ఎంత వర్షం పడుతుందో అని. మేమైతే వెళ్ళేటప్పుడు అయితే ఫుల్ జోరులో తడుచుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది అనుకున్నాం. దేవుడి దయ వల్ల మేము వెళ్ళేటప్పుడు అసలు వర్షం అయితే ఏమీ లేదు. చూడండి మా ఆవిడైతే ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ఇది భోజనం పెట్టి ఇదైతే భోజన స్థలం ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ ఇది సండే రోజున వచ్చింది అయితే వీడియో తీయలేదు, అది అంతకుముందు పది రోజుల క్రితం వచ్చిన వీడియో ఫ్రెండ్స్ ఇది. ఇక్కడికి వెళ్ళి అలా లోనికి వెళ్ళి భోజనం చేసి వెళ్ళిపోవడమే. ఇది ఈ దారి అయితే ఫ్రెండ్స్ మన పైన ఇప్పుడు భోజనం చేసే స్థలం ఉంది కదా, అక్కడ నుంచి పైన గోపురం నుంచి కొండపై నుంచి కిందకి దారి ఫ్రెండ్స్. అది కూడా చూడండి పెద్ద గుడి కనిపిస్తుంది కదా, అది అది పెద్ద గుడి. ఇది పైనుంచి కిందకి వెళ్ళే దారి ఫ్రెండ్స్ ఇది. ఇలా బండి బండి మార్గం ఫ్రెండ్స్ ఇది. కారు, బండి, ఆటో, బొలెరో ఏమైనా సరే పైకి వేసుకొచ్చేసుకోవచ్చు, దానికైతే ఎన్నో ఇబ్బంది, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇదిగోండి ఇవైతే ఇవాళ వెళ్ళింది కాదు ఇది, ఈ వీడియో కాదు ఇది ఫ్రెండ్స్. ఇది ఆఫ్టర్ టెన్ డేస్ ముందు తీసిన వీడియో ఇది. దీన్ని దీంట్లో పెట్టాను, ఫోన్ స్టోరేజ్ లేక. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇది పెద్ద గుడి. గుడి అయితే చాలా బాగుంటుందండి, పెద్ద గుడి అండి ఇది. ఇక్కడ మా ఆవిడ పిల్ల ఇద్దరు కొవ్వొత్తులు వెలిగించి ప్రేయర్ చేసుకుని కాసేపు వెళ్ళాం ఫ్రెండ్స్. ఈ గుడిలోకి వస్తే అసలు అర్జెంటుగా నిద్ర వచ్చేది ఫ్రెండ్స్, ఏంటో తెలియదు మరి అంత చల్లగా ఉంటుంది. కాసేపు మనసారా దేవుడంగా చూస్తుంటే ఎక్కలేని బాధలన్నీ పోతాయి.
అయిపోయింది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే, ఇంకా అంతకు మించి ఇంకేం లేదు. మనం చేసిందని చెప్పేసాం. ఇలా ఇంకా గుడి అయిపోయిన తర్వాత అంతా కార్యక్రమాన్ని కానిచ్చుకుని చల్లగా ఇంటికైతే బయలుదేరిపోయాం. ఈ వీడియో కానీ మీకు నచ్చుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా అయితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.